పెద్దమ్మ గారు, మీరు సైన్ బోర్డులు చదవడానికి వీలు అవ్వట్లేదని చదువు నేర్చుకోవాలనుకుంటున్నారు కదా, ఎందుకు చదువుకోవాలనుకుంటున్నారన్నారు?
నాకు మా అమ్మ వాళ్ళు చాలా ఆస్తి ఇచ్చారమ్మా. ఇస్తే వాళ్ళు మా ఉన్నవాళ్ళు వాళ్ళందరూ ఏలుముద్ర వేయమంటున్నారు. ఎన్నిసార్లు ఏలుముద్ర తీసుకున్నారు. ఆ సంతకం రాదు కదా, అందుకని నా ఆస్తి ఎంత పోతుందేమో అని సంతకం కోసం వచ్చా.
మీరు చెప్పండి ఉషా గారు.
எனக்கு பஸ்ஸில் எங்கேயாவது போகணுமுன்னா தெலுங்கு படிக்க வராது. அதுக்கு தெலுங்கு கற்றுக்கிறதுக்காக வந்தேன்.
అవునా అవునా, అయ్యి ఉండొచ్చు. ప్రసన్న, నువ్వెందుకు చదవాలనుకుంటున్నావు అమ్మా?
టీచర్, చదువుకోకపోతే ఈ సమాజంలో జీవించడం కష్టం టీచర్. చదువుకోవాలి, పిల్లలకు కొంచెం నాలెడ్జ్ అని నేర్పించాలి కదండి. అందుకే నేను చదువుకోవాలని వచ్చాను టీచర్. నాకు కొంచెం చదువు నేర్పించండి టీచర్.
దోమలు బాగా ఎత్తండి.
చిన్నప్పుడే నాకు కూడా చదువుకోవాలని ఎంతో ఆశ ఉందండి. కానీ ఆడపిల్లలు చదవకూడదని నన్ను చాలా బానిసలాగా ఇంట్లో పడేశారు. కానీ నాకు ఆశ ఉంది, ఇప్పటికి ఇంకా చదువుకోవాలని ఉంది. మీకే నేర్చుకుంటాను.
పంతులమ్మ, ఇప్పుడు గ్రామ సంఘాలు అంటే అలా జాయిన్ అయినా వాళ్ళు ఎన్ని పైసలు తీస్తారో ఎన్ని పైసలు వేస్తారో తెలుస్తలేదు. కనీసం నాకు సంతకం అన్న నేర్పమ్మ ఫస్ట్.
మంచిదమ్మాయిలు, మీరు అందరూ కూడా చదువు యొక్క ప్రాధాన్యత తెలుసుకొని ఆస్తుల దగ్గర నుంచి బయటికి వెళ్తే తిరిగి రావడానికి బస్సు నేమ్ కూడా చదవలేని పరిస్థితుల నుంచి, భగవద్గీత దగ్గర నుంచి, బైబిల్ దగ్గర నుంచి చదువుకోవడానికి, ఇంకా ఇతరత్ర ఇతరత్ర మోసానికి, ఆర్థికపరమైన మోసాలకి గురికాకుండా ఉండడానికి చదువుకోవాలనుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉందమ్మా. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నారు. ఎంత ఎక్కువగా తల్లి చదువుకుంటుందో బిడ్డలకి అంతకంటే ఎక్కువగా చదువుకోవడానికి అవకాశం కలిగిస్తుంది. తర్వాత ఆవిడకి కూడా ఆ విలువ తెలుస్తుంది. తల్లికి చదువు ఉందనుకోండి, పిల్లలు కూడా తల్లిని గౌరవంగా చూస్తారు. ఇవాళ చూడట్లేదు అని కాదు, అందుకంటే కూడా మన యొక్క బ్రెయిన్ పవర్ అన్నది సంసారాన్ని నడపడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. చూడండి, మన శ్యామలతమ్మ గారు ఇప్పుడు భాగవత రామాయణాలు చదువుకోవడానికి ఆవిడ నడవలేకుండా ఉన్నా కూడా ఎంతో కష్టపడి నేర్చుకోవాలని అనుకుంటున్నారనమాట. నేర్చుకోవడానికి వయసుతో ఏమీ సంబంధం లేదు, అందరూ కూడా నిత్యం విద్యార్థిగా ఉండొచ్చు అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు అక్షరమాల నేర్చుకుందామా? మీలో ఎవరికి ఎంతవరకు వచ్చు అక్షరమాల? చెప్పమ్మా నువ్వు ఉమా.
రాదమ్మా, నేను చదువుకోనే లేను అసలు. ఇంకా అక్షరమాల అంటే ఏందో కూడా నాకు తెలియదు. అందుకే వయోజన విద్యకు వద్దాం అనుకుంటున్నా నేను.
నాకు అచ్చుల వరకు వచ్చండి, గుణింతాలు రావండి. గుణింతాలే కదా రావాలి మరి చదవాలంటే. అంతే అండి టీచర్ గారు.
అసలు చదువే రాదు టీచర్, గుణింతం ఎక్కడి నుంచి చెప్పనండి? మీరు నేర్పిస్తే నేర్చుకోవడానికి
నువ్వు చెప్తావా అమ్మాయి?
మా ఇంటి పక్కన మేఘమాల ఉందమ్మా. ఈ అక్షరమాల ఎవరో నాకు తెలియదమ్మా.
నాకు ఆయి ఏమి రాదు టీచర్.
సరే, మరి మీ ఇంట్రడక్షన్ అవ్వడానికి మీరు లేట్గా వచ్చినందుకు ఇవాళ టైం అయిపోయిందమ్మా, 8 గంటలు అయిపోయింది. వెస్టర్న్ కాలనీ రోడ్ నెంబర్ 1లో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమాలు ఎక్స్ కార్పొరేటర్ మాలతీ నాగరాజు గారి ఆధ్వర్యంలో శ్యామలత గారు, మళ్ళీ వెల్ఫేర్ సొసైటీ వెస్టర్న్ కాలనీ వారంతా కండక్ట్ చేస్తున్నారట. అదేవిధంగా మన అజితేష్ హ్యాపీ బర్త్డే కూడా ఉందట. ఒకసారి వెళ్ళి వాళ్ళని బ్లెస్ చేసి అక్కడ ఏ విషయాలు తెలుస్తాయో తెలుసుకుని రేపు మరలా తిరిగి స్కూల్కి వద్దాం. ఓకేనమ్మా?
లత, ఈ లొల్లంతా మర్చిపో లత. రేపు ఈ వయోజన విద్య రాత్రి బడికి వచ్చేటప్పుడు వదినమ్మ జర రాని విలువ వస్తా నేను.
అలాగే ఉమా గారు, ఈ రోజుకి ఏదో అయిపోయింది, రేపు నుంచి వద్దండి ఇలాగా. సరేనా? మనం పక్క పక్కన ఉంటాం కాబట్టి మనం
అందరం కలిసిమెలిసి ఉండాలి.
ఈ టీచర్ అమ్మ బడి బడి అని చెప్పి రమ్మన్నది, అక్కడెక్కడ బర్త్డే అంట, దానికి రమ్మంటున్నది. ఇది ఎక్కడ చదువు అమ్మా?